అందరికీ welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా పండగ వాతావరణం అయితే మొదలైంది కదా, మీకు సామాన్ చూపించాను కదండి. కన్నీ తోమి సర్దింది కూడా మీకు చూపించాను. సర్దిన తర్వాత కూడా ఎలా ఉందనేది అయితే చాలా క్లీన్గా చాలా ప్లేస్ వచ్చిందండి. అలానే చాలా చెత్త పడేసాము. ఇంకా లెంత్ అయిపోయింది అని వీడియో అయితే ఇంకా అంతవరకే చూపించాము. ఇంకా పండగ షాపింగ్ అంటారా, మా అన్నయ్యలు ముందే చేసి వచ్చారు. ఇంకా రేపు చూపిస్తామండి నేను మా వదిన సండే రోజు అయితే. ఇంకా మా అమ్మ మా అన్నయ్య ఇంకా అందరూ పనికి వెళ్ళారు. మా అమ్మ ఏమో నా వారు ఉతికి పనికి వెళ్ళింది అనమాట. ఇంకా పని నన్ను నిన్న సోమవారం రమ్మన్నారండి హాస్పిటల్కి, డబ్బులు లేక వెళ్ళలేదు. రేపు ఆదివారం అన్నా వెళ్ళాలా, వారం అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే రెండు రోజులు పనికి పోతే రేపు చూపించుకోవడానికి వస్తాయని మా అమ్మ మా అన్నయ్య వెళ్ళారు. గిడి కూడా పనులు తక్కువ అండి, ఇంకా అసలు లేవన్నమాట. పండగ మాత్రం వచ్చేసింది. ఇంకా మా అన్నయ్య మా వదిన బట్టలు అయితే మీకు చూపిస్తాను. నాకు శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. మా అమ్మ శారీ, మా నాయనమ్మ ఇంకా అందరికీ చూపిస్తానండి. ఇంకా బావ అయితేనే వినుకొండలో పని చేస్తున్నాడు కదా, ఒకవేళ అక్కడ కొనుక్కుంటాలే అన్నాడు. ఇంకా కొనుక్కొని ఇంకా వచ్చినప్పుడు చూపిస్తానండి అవి కూడా. ఇప్పుడు ఏంటంటే పండగ అంటే చెక్కలు చక్రాలు చేయాలి కదా, వాటికైతే ఇంక రేషన్ బియ్యం తీసుకుంటున్నాం అనమాట. అవి కడిగి ఆరబోయొచ్చు, లేదా ఇసిరి శుభ్రంగా తుడిసి తుడిసి చేయొచ్చు. మాకెళ్ళైతే మంచు పోవట్లేదండి. ఇప్పుడైతే ఇంక నేను మా నాయనమ్మ అయితే ఇంకా ఇసురుతూ ఉంటాము. ఎలా ఇసురుతాం అనేది మీకు చూపిస్తామండి. మీరేమేం చేసుకుంటున్నారో పండగకి కామెంట్ చేయండి.
ముందు ఇంకా పండగలేమో కానీ ముందైతే అవి వద్దులేమా, ముందు నవార్లు అవి ఉతుక్కున్నాక చిన్నగా చేసుకుందాం అని చెప్పేసరికి మా అమ్మ అయితే నవారు ఉపదేస్తుందండి. ఇంకా అది అల్లి మొన్న పెళ్ళికి అని మాట అల్లింది అది. ఇంకా పెళ్ళికి ముందు రోజు తెచ్చేసి అయితే మంచం అయితే అల్లేసాము. ఇంకా మం అల్లిన మంచాన్ని ఇంకా పండగ దగ్గరకు వస్తుంది కదా, ఇంకా అందరు దుప్పట్లు నవార్లు అవన్నీ ఉతుక్కుంటారు. మా అమ్మ ఏమో ఆదివారం కాలువకి వెళ్ళినాక దుప్పట్లు జాడించుకుని వస్తాం, ముందు ఈ నవారు అయితే ఇంటికాడ ఉతికేస్తాను, మళ్ళీ ఇయ్యాలి ఎండ వస్తుంది, మళ్ళీ రేపు రాదేమో. మొదలుకే మంచు పది పదకొండు దాకా పడుతుందండి మాకు ఇల్లు అయితే. అందుకని చెప్పేసి అయితే మా పొద్దున్నే లేచి అన్నం అలానే పప్పు పోయినేసింది అనమాట. పోయినేసేసరి పోయినేసి ఈ మంచం నవారు అయితే ఉప్పతీస్తుంది. మా వదినేమో అంట్లు తోమి బట్టలు ఉతికేస్తుందండి. మా మమ్మీ పని అంతా చేస్తుంది. చూశారు కదా ఎలా మా అమ్మ గబ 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 ఉప్పతీస్తూ ఉంది. ఇంకా పండగ వాతావరణం అయితే మొదలైందండి. ఇంక అందరూ అయితే ఏమేమి ఉన్నాయో పాత అవన్నీ శుభ్రం చేసుకోవటం, పనికిరాని ఉంటే పడేయటం చేస్తూ ఉన్నారు. మా నాయన మేము పొయ్యి కాడ కూర్చుందనమాట. చూసారు కదా, అదిగోండి మంట వేసింది. ఇంకా అన్నం గ్యాస్ మీద ఊరకనే అయిపోద్ది అని అయితే పొయ్యి మీద అయితే వండుతూ ఉన్నాము. ఇంకా నేనే మా నాయనమ్మ అయితే లేచిందండి, కాసేపు కూర్చోమ్మ చలి మంటకని చెప్పేసి అయితే.
ఇంకా పప్పులో అయితే ఇంకేం వేసుకుంటారో మీకు తెలుసు కదండి. ఇంకా గట్టి పప్పు అయితే చేస్తున్నాము. టమాటా పచ్చడి ఉందన్నమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలానే రెండు టమాటాలు అయితే వేసేసామండి. ఇంకా బాగా అయితే ఉడికిపోతూ ఉంది. దీన్ని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసాము. అలానే పండగ అయితే ఇల్లు సర్దాం కదా, ఇంకెలా ఉందనేది చూపిస్తాను. చాలా ఖాళీ వచ్చిందండి. అదిగోండి, అదిగో చూసారు కదా, దాంట్లో రేషన్ బియ్యం ఉన్నాయి అనమాట ట్రబుల్ అయితే. అలా మొత్తం చూసారా, ఇంకా శుభ్రంగా ఉంది. బూజు అంతా దులిపేసింది. ఇంకా మా రూమ్లో కానీ ఆ రోజు ఇంటికాడ ఉన్న రోజు మా అమ్మ అయితే అలానే మా అన్నయ్య రూమ్లో కూడా తుడిసేసింది. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి. చక్కలు చక్రాలు చేయాలి కదా, మా అమ్మ చాట తెచ్చిపెట్టింది ఇసరాలని చెప్పేసి అయితే. ఇసిరేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చూసారు కదా, అవి పట్టుకున్నప్పుడు చేతికి తెల్లగా అంటుకుంటుంది, దుమ్మాలు ఉండిద్దండి తెల్లగా అయితే. ఇంకా అది అయితే బాగా ఇసిరేసి గుడ్డ పెట్టి తుడుచుకోవాలి. మాకు ఇల్లు అయితే ఇలా చేస్తారు, మీకు వెళ్ళి ఎలా చేస్తారనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను ఒక మంచం నవారైతే మా అమ్మ అయితే శుభ్రంగా ఉతికేసింది. నైట్ అయితే చుట్టేసామన్నమాట రింగులుగా. ఇది వచ్చేసి మా వదిన వాళ్ళ రూమ్ అండి. ఇంకా చూసారు కదా, మొన్న అయితే బూజు ఎలా ఉందో అంచులు ఏమిటి, మా అమ్మ అయితే శుభ్రంగా తీసేసింది బూజు కార పెట్టేసి. ఇంక షెల్ఫ్లో బట్టలు కూడా శుభ్రంగా సర్దేసింది. ఇదేమో దివాన్ కార్డ్ అండి. ఇంక ఇది ఇండ్లు అనమాట. చూసారా ఇంకెలా చేసేసాము పండగ మేమైతే. మీకు వెళ్ళి ఎలా చేస్తాం కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అమ్మ అయితే మాటలోనే నవారప్పు తీయడం కూడా అయిపోయింది. చూసారండి, తెచ్చినప్పుడు ఫస్ట్లో ఇంకా తెచ్చిన నైట్ తెల్లారు కట్టేసాము. నవారచ్చులు కూడా పడ్డాయి మంచానికి. కొత్త మంచం అండి ఇదైతే. ఇంకా ఆరు నెలలు అనమాట అవుతుంది. దుమ్ము మాత్రం మామూలుగా లేదు. సెల్ వేసుకుని అయితే రెండు ప్లాస్టిక్ కానీ రెండు పింగాణి కానీ ఇస్తామన్నారండి. పింగాణి అయితే ఊరికనే పగిలిపోతూ ఉంటాయి అని చెప్పేసి అయితే మేమైతే ప్లాస్టిక్ అయితే రెండు తీసుకున్నాం అనమాట. కూరగిన్నెలు భలేగా ఉన్నాయి చూస్తూ ఉంటుంటే. మా అమ్మని లోనికి వచ్చినాక తీయమ్మ చూపిస్తానని అడిగాను, తీసి ఇచ్చింది. డిజైన్ కానీ చూడడానికి కానీ మొత్తం భలేగా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చేసినాయి అనమాట. ప్లాస్టిక్ అయితే చూసారా, అదిగోండి రెండు గిన్నెలు నాకైతే భలే నచ్చేసినాయి. మీకు ఎలా ఉన్నాయి అనేది ఈ గిన్నెలు కామెంట్ చేయండి, సరేనా? మర్చిపోవద్దు. అయిగోండి గిన్నెలు అయితే.
సరేనండి, చూసారు కదా, వేడి వేడిగా అయితే అన్నం అలానే పప్పు, గట్టి పప్పు అనమాట. దాంట్లోకి పప్పు కూడా అయితే బాగా ఉడికేసింది. అది చూసారు కదా, గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని రుబ్బుకుంటే సరిపోద్ది అనమాట. మా కాడైతే టమాటా పచ్చడి ఉందండి ఉందండి అందుకని చెప్పేసి అయితే దాంట్లోకి వేడివేడిగా గట్టి పప్పు అనమాట. తినేటప్పుడు అయితే టేస్ట్ చెప్తాను. అదిగోండి, టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయింది. మా అమ్మ నవారు ఉతికేసిందండి. కారేసేటప్పుడు చూపిస్తాను. గట్టి పప్పు అన టమాటా పచ్చడి అనమాట. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. మా అమ్మ కూడా తింటా ఉంది. భలేగా ఉండిద్దండి పచ్చడి అయితే ముద్దపప్పులో తింటే వేడి వేడి అన్నంలో బాగా కలిపేసుకొని నోట్లో పెట్టుకొని చూద్దాం. భలే ఉందండి ముద్దపప్పు అను టమాటా పచ్చడి. ప్యాడ్ కొనుక్కొచ్చింది అనమాట రాత్రి. దాంట్లో మా అమ్మ అయితే గట్టిపప్పు చేసింది, భలేగా వచ్చింది గట్టిపప్పు అయితే.
సూపర్ ఉంది వేడి వేడి అన్నంలో అయితే. మా అమ్మలకి అయితే ఉండూరులోనే పనికి పనికి అయితే వెళ్తున్నారు. పండగ వాతావరణం అయితే మొదలైందనమాట. మా అమ్మ నవర ఎత్తుకేసింది, మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. రేపు ఆదివారం ఏమో ఖాళీగా ఉంటే ఇవన్నీ శుభ్రం చేయాలి, అన్నీ తీసేయాలా. కట్లు అయ్యి పోయాడు పెట్టాం కదా. మా నాయనమ్మ ఇప్పుడే అన్నం తింటా ఉంది. ఇంకా బయట ఇంకా మా అత్తోళ్ళు ఇంకా అందరూ అదిగోండి ఇంకా అనమాట. మా అత్తలు వాళ్ళు కూడా ఇంకా అన్ని పనులన్నీ మొదలు పెట్టేసుకున్నారు. మీకు ఎలా అయితే స్టార్ట్ చేశారో లేదా క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి, ఏమేం చేసుకున్నారో. మేమైతే ఈ పనులు అయితే చేసేసుకుంటున్నాము చిన్న చిన్నగా అయితే. నవారు అయితే ఉతికి ఆరేసామండి. ఇంకా ఇదిగో నవారు ఒకటేమో అటు బయట తీగల మీద వేసింది, ఒకటేమో ఏడేసింది అనమాట. మా అయితే స్టార్ట్ అయినాయండి పండగ పనులు. ఇంకా చక్కెర చక్రాలకి ఇంకా బియ్యం ఉన్నాయి. ఇంకా ఇది ఎలా శుభ్రం చేస్తాము, మరగబట్టసుకొచ్చినాక ఏమేమి కలుపుతారు అనేది మాకు ఎలా అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.